Eluru జిల్లా కలెక్టర్ శ్రీమతి కె వెట్రిసెల్వి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయటానికి వచ్చిన ప్రముఖులందరూ అందజేసిన notebooks, pencils, scales, colour pencils, పెన్నులు మరియు పిల్లలకి అవసరమైన వస్తువులను దెందులూరు నందుగల బాలసదన్లోని బాలలందరికీ జిల్లా కలెక్టర్ బుధవారం వెళ్ళి అందజేసి వారితో కలిసి ఆటలాడి బాలలందరిలోనూ నూతన సంవత్సరంలో కొత్త శోభను సంతరించుకునే విధంగా సంతోషాన్ని, వెలుగులను నింపారు. వారందరికీ జిల్లా కలెక్టర్గా భరోసాను కల్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పిల్లలతో చెస్ ఆడి యోగాసనాలు నేర్పించడం, పాటలు పాడించడం, డాన్సులు వేయించి తిలకించారు. చదువుల్లో వారు సాధిస్తున్న ప్రగతి, ఆరోగ్య భద్రత, వారికి అందిస్తున్న ఆహార మెను వివరాలను, ఇతర సౌకర్యాలు అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి బాలసదన్ సూపరింటెండెంట్కు తగు సూచనలు ఇచ్చారు. తనకు ఏమాత్రం విరామం దొరికినా చిన్నారులతో గడిపేందుకు ప్రయత్నిస్తానని, వారితో గడిపి ఆనందం పొందుతానని కలెక్టర్ తెలిపారు. బాలసదన్లో ఉన్న ఇద్దరు చిన్నారుల పుట్టినరోజును పురస్కరించుకొని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి కొత్త దుస్తులను అందజేశారు. విద్యార్థులు మంచి మార్కులు సాధించి ఉన్నతమైన స్థానానికి ఎదగాలని ఆమె పిల్లలకు ప్రబోధించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారితో పాటు దెందులూరు తహసీల్దార్ బి సుమతి, జిల్లా మహిళా శిశు సంక్షేమ సాధికార అధికారి పి శారద, జిల్లా బాలల సంరక్షణ అధికారి doctor CH Surya Chakraveni, Balasadan superintendent S Baby Sarojini, Balasadan సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు దెందులూరు తహసీల్దార్ బి సుమతి, జిల్లా మహిళా శిశు సంక్షేమ సాధికారత అధికారి పి శారద, జిల్లా బాలల సంరక్షణ అధికారి doctor CH Suryachakraveni, Balasadan superintendent S Baby Sarojini, Balasadan సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరు యాక్టర్? ఎవరు?
ఇంకో పేరేంటి?
గోపిక.
గోపిక తండ్రి.
Thank you.
చెప్పట్లేదు.
God bless you. ఇక్కడ ఎవరు చిన్న పిల్లలు ఉన్నది? Sudeepti. God bless you. బాగా చదివి మంచి. Gopika and Siri. Siri is reading well also కదా, బాగా చదువుతున్నారు కూడా. మన మిస్ కూడా బాగా చదువుతున్నారు. మీరు వాళ్ళకి ఇవ్వండి చాక్లెట్స్. అయిపోయిందా? అందరికీ ఇచ్చేసి మీరు కూడా టీచరా మీరు? ఓకే, పోలీసా? అయితే మన ఎస్పీ గారిని కలవడానికి వెళ్తాం, ఓకేనా? మేము తీసుకెళ్తాం. ఇంకా మీరు? ఓకే, thank you. చాలా టైం మాతో స్పెండ్ చేస్తారు.